Jaganmohan Reddy 175కి 175 గెలవని లక్ష్యంతో ఎన్నికలకు సిద్ధమని చెప్తూ భీమిలో ఎన్నికల శంఖారావం మోగించబోతున్నారు. మరికొద్ది సేపట్లో ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి మంత్రి Seediri Appalaraju ఉన్నారు, మాట్లాడదాం. సార్, ఎన్నికలకు సిద్ధం అనేసి అయితే మీరు ఒక కార్యక్రమం చేపట్టి ఎన్నికల శంఖారావం మోగిస్తున్నారు. కానీ మరోవైపు పిసిసి అధ్యక్షురాలుగా షర్మిల మరోవైపు శంఖారావం మోగిస్తున్నారు జగన్ పైన. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు, 5 ఏళ్ళలో ఒక కంపెనీ కూడా రాలేదు, అసలు పార్టీని కావచ్చు వైఎస్ఆర్ ఆశయాలకు తోటలు పుడుస్తున్నాడు, అందుకే పార్టీని బయటకు వచ్చాయని షర్మిల అంటున్నారు. ఎట్లా ఛాలెంజ్ తీసుకుపోతున్నారు దీన్ని?
షర్మిలమ్మ గారి గురించి మాట్లాడి ఆవిడని విమర్శించాలని నేను అనుకోవడం లేదు, కానీ బట్ ఆవిడ లేట్ వైఎస్ఆర్ గారి ఆశయాల గురించి, అభివృద్ధి గురించి మాట్లాడారు కాబట్టి రెండు విషయాలు చెప్పాలి నేను. ఈ రాష్ట్రంలో 70 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో 60 సంవత్సరాల ఆంధ్ర రాష్ట్ర అవతరణ తర్వాత అత్యధికంగా చంద్రబాబు గారు పరిపాలించినారు. కేవలం 5 సంవత్సరాలు 3 నెలలే రాజశేఖర రెడ్డి గారు పరిపాలించారు. ఆ 5 సంవత్సరాలు 3 నెలల కాలాన్ని మనము చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. మనం ఒక ఆరోగ్యశ్రీ కావచ్చు, ఒక ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, లేకపోతే అనేక రకమైనటువంటి సంస్కరణలు కావచ్చు, 108 కావచ్చు, ఇంకా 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 అలాంటివన్నీ కూడా. బట్ 14 సంవత్సరాలు చంద్రబాబు కాలంలో మనం చెప్పుకోవడానికి ఏం లేదు. మనం అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు, అందులో 2 సంవత్సరాలు కోవిడ్కి పోయింది. In spite of all these odds మనం తీసుకొచ్చినటువంటి అనేకమైనటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ కావచ్చు, రిఫార్మ్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ సిస్టంలో, హెల్త్ సిస్టంలో, జనరల్ అడ్మినిస్ట్రేషన్ అంటే ప్రభుత్వ విధానాలు, సచివాలయ వ్యవస్థ లాంటివి కావచ్చు, ఇవన్నీ గుర్తించలేనటువంటి పరిస్థితుల్లో ఉండే నాయకులు రాష్ట్ర స్థాయి నాయకత్వం వహించలేరని నేనైతే అభిప్రాయపడతాను. ముందు what is development అనేది అవగాహన లేనటువంటి వ్యక్తులు మాట్లాడే మాటలు. డెవలప్మెంట్ అంటే హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అన్నటువంటి ఒక ఇండెక్స్ ద్వారా మనం మెజర్ చేస్తాం. ఇప్పుడు దాన్ని later on we call them sustain development goals అంటా ఉన్నాం. మరి ఎస్డిజీస్లో మన స్థాయి ఏ స్థాయిలో ఉండేవాళ్ళం, ఈరోజు ఏ స్థాయికి వచ్చాం? ఎస్డిజీస్ అనేవి మనం ఇచ్చే ర్యాంకింగ్ కాదు కదా, నీతి ఆయోగ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది. ఇవేవి అవగాహన లేకుండా నాకు మైక్ ఉంది కాబట్టి నేను పార్టీకి అధ్యక్షురాలు కాబట్టి మాట్లాడతామంటే సమాధానం చెప్పడానికి అంతకు మించి, అంతకంటే గట్టిగా, అంతకంటే ధాటిగా సమాధానం చెప్పడం మేము సిద్ధంగా ఉన్నాం. బట్ షర్మిలమ్మ గారు మా అందరి అభిమాన నాయకుడు లేట్ వైఎస్ఆర్ గారి తనయ, మా ముఖ్యమంత్రి గారికి స్వయాన సిస్టర్ కాబట్టి ఇంతకంటే ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు.
అంటే పొత్తు కోసం నిన్న Pawan Kalyan మాట్లాడుతూ పొత్తు ధర్మంకి సంబంధించి చంద్రబాబు పాటించట్లేదు, ఒత్తిడి ఉందని చెప్పి 2 ఎమ్మెల్యే సీట్లు ప్రకటించారు, నేను కూడా మరో 2 ఎమ్మెల్యే సీట్లు ప్రకటిస్తాను ప్రకటించడం, పొత్తు అసలు ఉన్నట్లా లేనట్లా ఎట్లా వెళ్ళబోతుంది అంటారు tdp జనసేన అలయన్స్?
అదంతా డ్రామా అండి, ఎవరు చెప్పాడు ఇది? అదంతా ముందుగా మాట అనుకొని ఇదిగో మీరు అనౌన్స్ చేశారు కదా, మా కుర్రోళ్ళు ఏదో ఫీల్ అవుతున్నారు, నేను కూడా 2 అనౌన్స్ చేస్తానని చెప్పేసి ముందుగానే సరే పలానా పలానా కాన్స్టిట్యున్సీ మీకు అలాట్ చేస్తామని చంద్రబాబు చెప్తే దాన్ని Pawan Kalyan ఏమో ఇదిగో ఆయన అనౌన్స్ చేసి నేను ఎవడ తెలిసి డ్రామాలు ఈ సినిమాలు చూసి చూసి అలసిపోయినాం. అయ్యా Pawan Kalyan గారు మాకు తెలుసులే, నిజంగా నీకు చేతనైతే క్యాండిడేట్ పేర్లు అనౌన్స్ చేస్తుంటుంటే ఒక పద్ధతి, కానీ ఆ 2 నియోజకవర్గాలు మేము పోటీ చేస్తామంటే ఏంది?
ఎక్కడున్నారు లోకేష్ అంటే ఏం చెప్తారు? మీరు కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారు చెప్తారు.
మేము కూడా వెతుకుతున్నామండి, కనబడడం లేదు. ఆయన పాదయాత్ర అయిపోయిన తర్వాత పాపం బరువు తగ్గిపోయినాడనో గ్లామర్ తగ్గిపోయిందనో మళ్ళీ స్విమ్మింగ్ పూల్లో గట్రా ఏమైనా పెట్టాడా కార్యక్రమాలు అనేది చూడాలి, వెతుకుతా ఉన్నాం మేము కూడా. ధన్యవాదాలు.
కావాలనే భయపడే దుష్ప్రచారం చేస్తున్నారు. నారా లోకేష్కి ycp వాళ్ళు భయపడుతున్నారు అంటారు.
Where is Lokesh? Where is he? Where is he? And what is he?